Hello guys, welcome to Share Ideas. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, పింఛన్ అయితే పెంచి అనేసి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ పెంచి కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తాను కూర్చోండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచే వేటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి చేయూత పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయింది, ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. త్వరగా కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎం కింద సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు విద్యుత్తుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున మనకైతే డిసెంబర్ నెల సంబంధించింది. అంటే ఈ నెల సంబంధించింది ఇంకా పింఛన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి మరి కాసేపట్లో డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇంటి దగ్గరకు వచ్చి కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తం అయితే ఈ రోజు నుంచి అయితే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున డిసెంబర్ నెల పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you for watching.